హాయ్ అండి, ఇడ్లీ ఎలా రెడీ చేసుకోవాలో నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇడ్లీ వేసే పాత్రని శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత చూడండి, ఇందులో ఇంత వాటర్ తీసుకోవాలండి. చూడండి, నీళ్ళు కూడా పెట్టాను నేను. ఇంత వాటర్ తీసుకోవాలి, దీని కొలత అవసరం లేదండి, సుమారుగా వాటర్ తీసుకోవాలి. అలాగే ఏం చేయాలంటే ఇడ్లీ మనకి దానికి అంటకుండా చూడండి, ఇడ్లీ అంటినప్పుడు ఏమవుద్దంటే చాలా వరకు కొంచెం అంటే కొంచెం ఇడ్లీ పిండి దానికి ఇడ్లీ ఉడికిన తర్వాత దానికి అతుక్కొని పోయిద్ది అనమాట. ఇడ్లీ అంతా పూర్తిగా మనకి రాదనమాట. ఇలా చేయటం ద్వారా ఏమైందంటే ఇడ్లీ మొత్తం పూర్తిగా చేత్తో తీసినా వచ్చేసిద్ది, స్పూన్తో తీసినా వచ్చేసిద్దండి. ఏం చేస్తానంటే నేను, చూసారా మీరు దగ్గరగా చూపిస్తున్నా, ఇదిగోండి ఇడ్లీ ప్లేట్కి ఫస్ట్ నేను ఏం చేస్తానంటే శుభ్రంగా కడిగిన తర్వాత వాటికి నేను ఆయిల్ అప్లై చేస్తానండి. కొంచెం లైట్గా చూపిస్తున్నా చూడండి, ఆయిల్ అప్లై చేస్తాను. ఇలా అప్లై చేయటం వల్ల ఏమవుతుందంటే ఇడ్లీ చక్కగా కొంచెం కూడా దాన్ని అతుక్కోకుండా వచ్చేసింది అనమాట. అలాగే ఇడ్లీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత నేనేం చేస్తానంటే ఈ కలుపుకొని రెడీ చేసుకున్నటువంటి పిండిని దాంట్లో వేసేసి అన్ని ప్లేట్లకు వేసిన తర్వాత మూత పెట్టి ఇడ్లీ ఉడికిన తర్వాత తీసేస్తానండి. చాలా సింపుల్గా అయ్యే పని ఏంటంటే ఇడ్లీ అండి. అలాగే ఇడ్లీని ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరండి. ఇడ్లీ చాలా చాలా బాగుంటుంది, అందరికీ ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. మెత్తగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా మనం ఎక్కువగా ఏం చేస్తాము, ఇడ్లీనే తినిపిస్తాము. అలాగే పెద్దవాళ్ళు కూడా ఇడ్లీ తింటారు, ప్రతి ఒక్కరు ఇడ్లీ తింటారనమాట. అందుకని నేను చూడండి దీని నిండా వేస్తున్నాను అనమాట ఇడ్లీ పిండి. ఇలా వేయటం వల్ల ఏమవుతుందంటే ప్లేట్లకి ఎక్కువ నిండా వేయొద్దండి, ప్లేట్ నిండా వేయొద్దు. కొంచెం చూడండి, నేనేసా చూడండి, ఇంత వేస్తే చాలండి. ఎందుకంటే ఇడ్లీ ఉబ్బిద్ది కదా, ఉబ్బినప్పుడు అది ఏమవుతుందంటే ఆవిరికి ఎక్కువ పిండి వేయటం వల్ల ఏమవుతుందంటే అది ప్లేట్ పైకి వచ్చేసి మళ్ళీ ప్లేట్లన్నీ కూడా రోత రోతగా ఉంటాయండి. అందుకని చెప్పేసి మనం కొద్దిగా హెల్తీగా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇడ్లీ ఆ గుంట వరకే ఫుల్ఫిల్ అయ్యి మనకి ఇడ్లీ గుండ్రంగా నీట్గా వచ్చిద్ది అనమాట, వేస్ట్ కాకుండా ఉంటుంది. తగిన కొలతలు మీరు గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల రవ్వ తీసుకోండి. ఇడ్లీ చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది, కరెక్ట్ సరిపోయిద్ది అనమాట. అందుకని నేను ఎప్పుడూ ఇలాగే తయారు చేస్తాను కాబట్టి మీకు కూడా మరి నా యొక్క వంటని చేసే విధానాన్ని మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మరి నా వీడియోలను ఆదరిస్తూ నాకు వ్యూస్ని అందిస్తున్న మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు శిరస్సు వంచి నమస్కారం చేస్తూ తెలియజేసుకుంటున్నాను.